వార్తా విశ్లేషణ కార్యక్రమం చూస్తున్న ప్రేక్షకులకు, నా సోదర సోదరీమణులకు నా యొక్క నమస్కారములు. ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడవలసినటువంటి విషయం ప్రైవేటీకరణ. ఇండియానే ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి బీజేపీ గవర్నమెంట్ ఆలోచన. ప్రైవేటీకరణ మీ ఉద్దేశంలో మరి అది ఏ విధంగా మంచిదో కానీ ఇక్కడ ప్రజల యొక్క అనుమానం ఏంటంటే, ఎగ్జాంపుల్గా ఇక్కడ పండినటువంటి కూరగాయలు ఇతర దేశాలకు అమ్మితే, ఎక్కువ రేటుకు అమ్మితే లాభం వస్తుంది అని చెప్పి ఒక ఆలోచన. మరి ఇక్కడ ప్రజలకి అవసరాలకు కావాలి కదా, మరి ఇక్కడ ప్రజలకు అవసరం లేదా అంటే ఇక్కడ వాళ్ళు ఎక్కువ రేటుతో కొనుక్కొని తినాలన్నా, పండించే వాళ్ళు ఇక్కడనే, మళ్ళీ తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఎక్కువ రేటుకు మనమే కొనుక్కొని తినాలని చెప్పే ఉద్దేశం ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఫర్ ఎగ్జాంపుల్, సింగరేణి బొగ్గు గనులు ఉన్నాయి. సింగరేణి బొగ్గు గనుల్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొని వాటిని ప్రైవేట్కి అమ్మాలని చూస్తుంది. వాటికి ప్రైవేట్ని అమ్మాలని చూస్తుంటే దాంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ దగ్గర దగ్గర ఒక నలభై వేల మంది ఉన్నారు. కేంద్రంలో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి రాగానే పదో విడత బొగ్గు బావుల వేలం ప్రక్రియ ప్రారంభించిందని, అందులో భాగంగా గోదావరి పరివాహక ప్రాంతంలోని శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను కూడా వేలం పెట్టడాన్ని తెలంగాణ కార్మిక వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. కేంద్ర ప్రభుత్వం బొగ్గు బావుల ప్రైవేటీకరణ ద్వారా వేల కోట్లు సంపాదించాలని చూస్తుందని, తెలంగాణకు సింగరేణి కొంగు బంగారంగా ఉందని, నలభై వేల మంది శాశ్వత ఉద్యోగులు, ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్టు ఉద్యోగులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభిస్తుందన్నారు. బొగ్గు బావుల ప్రైవేటీకరణ వల్ల సింగరేణి రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ఆయా సంఘాల నాయకులను అరెస్టు చేయటం జరుగుతున్నది.
ఈ మ్యాటరు ఎవరు ఎన్ని అడ్డంకులు ఎదురైనా దానిని ప్రైవేటు చేయక తప్పదు. ఇది బీజేపీ యొక్క, కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఒక్క తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్టీల్, విశాఖ ఉక్కు, దాన్ని కూడా ఏ విధంగానైనా ప్రైవేటీకరణ చేస్తారు. ఏ విధంగానైనా దాన్ని ప్రైవేటీకరణ చేస్తారు. ఇది వాళ్లకు లాభదాయకమైనటువంటి కంపెనీ, వాళ్లకు లాభదాయకమైనటువంటి పని. ఇట్లాంటివి వాళ్లకు లాభాలు వచ్చేటటువంటి పనిని వాళ్ళు వదులుకోరు. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ఆప్ చేయటానికి ఎవరు ఆపలేరు అని మా వార్తా విశ్లేషణ కార్యక్రమం విన్నవించుకుంటుంది, తెలియపరుస్తుంది, పబ్లిక్ని అవేర్నెస్ చేస్తుంది. ఇక్కడ బొగ్గు గనులు, ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఈ బొగ్గు బావులు బీఆర్ఎస్ గవర్నమెంటు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈ పని స్టార్ట్ అయింది. ఎగ్జాంపుల్ చెప్పేది ఏంటంటే, మనం పది రూపాయలకు అమ్మితే మళ్ళీ అదే బొగ్గును మనం పదిహేను రూపాయలకు కొనుక్కోవటం జరిగింది. మరి ఇది మనకు చాలా లాస్ అని మనం ఎంత మొత్తుకున్నా కూడా దాన్ని ఎవరు పట్టించుకోలేదు. దానికి టీఆర్ఎస్ ప్రభుత్వం ఓకే అని చెప్పి పర్మిషన్ కూడా ఇచ్చింది. అదేవిధంగా పెట్రోలు, గ్యాస్ ధరలు మేము తగ్గిస్తాం, మేము తగ్గించడానికి రెడీగా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాల సంగతి ఏంటి అని చెప్పి ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతున్నారు. అసలు ఇదేమైనా మాట్లాడవలసిన విషయమా? కేంద్ర ప్రభుత్వం ఎంతవరకు తగ్గించాలో తగ్గించండి, రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చెయ్యండి. పెంచుకునేటప్పుడేమో వాళ్ళని వీళ్ళని అడిగేది ఏం లేదు, మీ అంతటా మీరు పెంచుకుంటారు, అటు వాళ్ళు పెంచుకుంటారు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం పెంచుకుంటుంది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు. గ్యాస్ గ్యాస్ మీద వండుకోండి అన్నది మీరే. గ్యాస్ మీద వంట చేసుకోండి శుభ్రంగా, ఏ ప్రాబ్లం ఉండదు, కళ్ళల్లోకి పొగ రాదు, కళ్ళు పాడైపోతాయి అని చెప్పి నేర్పించింది మీరే. ఈ రోజున గ్యాస్ యొక్క రేట్లు ఆకాశానికి అంటుకుంటున్నాయి.
సగటు ఎంప్లాయ్, సగటు ఉద్యోగి గ్యాస్ మీద వంట చేసుకోలేకపోతున్నారు. వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఆ ప్రైమ్ మినిస్టర్ గారికి ఏం తెలుసు? ఎందుకంటే ఇక మిగిలింది నేను చెప్పక్కర్లేదు. ఆయన ఇంట్లో ఏం బాధ లేదు గ్యాస్ గురించి. ఇంటి ఇల్లాలు చెప్పమంటే చెప్తుంది గ్యాస్ గురించి, గృహిణులు చెప్పమంటే చెప్తారు గ్యాస్ గురించి. ఎన్ని రోజులు వస్తుంది, ఏ వంట వండితే ఎంత పోతుంది అనేటటువంటిది గృహిణులకు మాత్రమే తెలుసు. ఇది మరి మన ప్రైమ్ మినిస్టర్ గారికి తెలియదు. రేట్లు ఏ విధంగా ఎందుకు పెంచుతున్నారు అనేది ఒక క్వశ్చన్ మార్క్. బీజేపీ వస్తుందంటేనే ఒక క్వశ్చన్ మార్క్. ఈ విధంగా రేట్లు పెంచుకుంటూ పోతే సగటు మానవుడు బ్రతకటం కష్టం. రేపు వచ్చే రోజుల్లో అన్నిటికీ రేట్లు పెరుగుతాయి, ఇది తప్పదు. ఆర్టీఏలో.